Welcome to journalist TV. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ మారుమూల పల్లెలో చూసినా బీసీ రిజర్వేషన్ల నినాదం అమలు తీరు మీదనే చర్చ కొనసాగుతుంది. వాస్తవంగా కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు సముచిత స్థానం ఇస్తాం, ఏదైతే జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు పదవులు ఇవ్వాల్సింది అంటూ ఆనాడు ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రకటించడం, ఆ తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో చేపట్టిన తర్వాత బీసీ నినాదంతో తన రాజకీయాన్ని మరింత స్థిరత్వం చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. దానిలో భాగంగానే 42% రిజర్వేషన్లు అమలు చేయాల్సిందే, ఏ ఎన్నికల్లోనైనా తాము సిద్ధమంటూ అసెంబ్లీలో తీర్మానం చేయటం, దాంతోపాటుగా బిల్లు పాస్ చేయటం, అటు గవర్నర్కి ఇటు రాష్ట్రపతికి ఆమోదముద్ర కోసం పంపించడం అనేది ప్రస్తుతం తెలంగాణలో ఒక హాట్ టాపిక్గా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే అటు బీసీ నినాదం పేరుతోటి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, మరోపక్క తీన్మార్ మల్లన్న, అలా ఎవరికి వాళ్ళు బీసీ నినాదాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు పరిపరి విధాలుగా రాజకీయ స్కెచ్లు వేస్తున్నారు. కానీ ప్రజలు ఎవరిని నమ్మే పరిస్థితిలో ఉన్నారు, అసలు బీసీ నినాదం అమలవుతుందా లేదా అనే విషయంలో చాలామంది బీసీ సంఘాల నేతలతోటి జర్నలిస్ట్ టీవీ ముచ్చరించినప్పుడు కొన్ని ప్రతిపాదనలు బీసీ సంఘాల నాయకులు ప్రతిపాదించారు. ప్రధానంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రకటించారో దానికి నిజంగా గనక ఆయన బద్ధుడై ఉంటే ఆయన పార్టీ సంబంధించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ కొనసాగుతున్న నేపథ్యంలో ఏదైతే చెప్పడం కన్నా చేసి నిరూపించడం ముఖ్యం కాబట్టి తన మంత్రివర్గం నుంచే ఆ 42% రిజర్వేషన్ అమలు చేయాల్సిన అవసరం ఉంది కదా. అలా అయితేనే ప్రజలు బీసీ జనాభా కాంగ్రెస్ పార్టీని తమ గుండెల్లో పెట్టుకునే పరిస్థితి ఉంటుందని కొంతమంది నాయకులు ప్రకటించారు. అంటే మొత్తం మీద రాష్ట్ర మంత్రివర్గంలో 18 మంత్రులకు అవకాశం ఉన్న నేపథ్యంలో దాంట్లో దామాషా ప్రకారం 42% అన్నప్పుడు మినిమం 8 మంది బీసీ మంత్రులకు అవకాశం కల్పించాలి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వ చేతిలో ఉన్న పరిణామ క్రమం కాబట్టి ఎందుకు మంత్రివర్గం నుంచే తన బీసీ నినాదాన్ని బలంగా ప్రజల్లోకి ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు? కేవలం స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో 42% రిజర్వేషన్ అమలు పరుస్తామంటూ మాటల కోటలు కడుతున్నారు తప్ప నిజంగా కనుక చిత్తశుద్ధి ఉంటే మంత్రివర్గం నుంచే మొదలు పెట్టండి, ఆ 42% అనేది 8 మంది బీసీ మంత్రులకు అవకాశం కల్పించండి. అంటే ప్రస్తుతం ఉన్న మంత్రులలో కేవలం 3 మంత్రులు మాత్రమే బీసీ, ఒకరు పొన్నం ప్రభాకర్, మరొకరు కొండా సురేఖ, మరొకరు శ్రీహరి. అంటే ముగ్గురు మాత్రమే బీసీలకు అవకాశం కల్పించారు. అంటే దీంట్లో కూడా చిత్తశుద్ధి లేనప్పుడు ఇక బీసీ రిజర్వేషన్ పక్కాగా అమలు చేస్తారని ఎలా నమ్మాలి? ఎలా కాంగ్రెస్ని తమ వైపు అంటే కాంగ్రెస్ 42% రిజర్వేషన్ ఏదైతుందో అది అమలు అనేది అనుమానమే అని బీసీ సంఘ నేతలు అంటున్నారు. అంటే మంత్రివర్గం విస్తరణ అనేది, మంత్రివర్గంలో బీసీలను తీసుకోవడం అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దాంతోపాటుగా ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ చేతుల్లో ఉన్నప్పుడు అసలు అక్కడి నుంచి ఆ 42% రిజర్వేషన్ అమలు చేస్తే బీసీలు జీవితాంతం కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటారు, కాంగ్రెస్ వెంటే నడుస్తాం, కాంగ్రెస్కి వెన్నుదన్నుగా ఉంటూ అనునిత్యం కాంగ్రెస్ జపం చేస్తూ తాము బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చాం, అత్యధిక ప్రాధాన్యత ఇచ్చామంటూ చెప్తున్న మాటలు తప్ప వాస్తవ దగ్గరగా లేవు. కాబట్టి ఒకవేళ కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ కానీ, లేదా ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే కానీ నిజంగా బీసీలకు న్యాయం చేయాలంటే, నిజంగా బీసీల పక్షాన ప్రేమ, అభిమానం, వాళ్ళని మరింత అభివృద్ధి చెందాలి అనే ఒక ఆలోచన ఉంటే కనుక మాటల కోటని పక్కకు పెట్టి ముందు మంత్రివర్గ విస్తరణలో సముచిత స్థానం 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించిన తర్వాత మీరు ఏ ఎన్నికైనా వెళ్ళండి. అంటే మీదైతే ఎలాంటి కోట కదలకూడదు, కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ చిచ్చు పెట్టి ఏదో రకంగా లబ్ధి పొందేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అలా కాకుండా కాంగ్రెస్ వ్యూహమా, రాజకీయ ఎత్తుగడ ఏదనుకున్నా కాంగ్రెస్ పార్టీ కనుక నిజంగా బీసీల పక్షాన నిలబడే ప్రభుత్వం అయితే, ఆ పార్టీ అయితే 42% రిజర్వేషన్ అనేది మంత్రివర్గ విస్తరణలో నిరూపించుకొని ఆ తర్వాత ప్రజల్లోకి వెళ్తే 50% ఉన్న జనాభా ఏదైతే బీసీ జనాభా ఉందో పూర్తిగా కాంగ్రెస్ పార్టీ దాసోహం అవడానికి మేము సిద్ధం అంటూ కొంతమంది బీసీ సంఘ నేతలు చెప్తారు. కాబట్టి దసరా దుర్గమ్మ సాక్షిగా కాంగ్రెస్ పార్టీని నమ్మాలంటే కాంగ్రెస్ పార్టీ మాటలతో కాదు చేతలలో చూపిస్తుంది అని నిరూపించాలంటే మంత్రివర్గ విస్తరణలో సముచిత స్థానం 42% రిజర్వేషన్ అమలు చేసి అప్పుడు ప్రజల్లోకి రండి, అప్పుడు మేము మీ వెనక వెన్నంటి ఉంటామంటూ బీసీ నేతలు చెప్తున్నది వాస్తవాంశమే. ఆ రకంగా మంత్రివర్గ విస్తరణ జరుగుతుందా, లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో తమది కాని ఎన్నికలు కాబట్టి తమ పదవులకు ఎసరు ఎలానూ రాదు కాబట్టి సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికల్లో బీసీ నినాదం, బీసీ రిజర్వేషన్ కల్పించి తూతూ మంత్రంగా బీసీ డిక్లరేషన్ని అమలు పరుస్తారనేది కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.